ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకు, మా సబ్స్క్రైబర్లకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు మనం ముందుకు వచ్చింది 575 2015 మోడల్. దీన్ని చూసినట్టయితే ఇంజను, గేర్ బాక్స్ ఏకదం నెంబర్ 1 ఉంటుంది. బంపర్ ఒకటి లేదు కానీ బంపర్తో మనకేం సంబంధం, కానీ మంచిగా ఉన్నది. బండి మాత్రం కండిషన్లో ఉంటుంది. ఒక 40% టైర్లు ఉన్నాయి. చూసినట్టయితే మీరు బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ, బ్యాటరీ కూడా మంచిగా ఉంటుంది. భూమిపుత్ర బండి. మీరు చూసినట్టయితే ఇంజను, గేర్ బాక్స్ మంచిగా ఉంటుంది. 2015 మోడలు, 2,50,000. ఇక మనం కూర్చొని ఉంటే అటో ఇటో చేసుకుందాము. బండి అయితే ఒకసారి మీరు చూసుకోండి. బండి వచ్చేసి ఘట్కేసర్లో ఉంది. HDFC bank వెనకాల ఘట్కేసర్లో ఉన్నది. నాకు నేను వచ్చేసి బండి ఎప్పుడైనా కొన్నది ఒకటే కాదు, కొన్నాక తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఉండదు. గేర్ బాక్స్ కానీ ఇంజన్ కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. గేర్ బాక్స్ అయినా ఇంజన్ అయినా ఎక్దమ్ మంచిగా ఉంటుంది. మీరు అట్లే చూసినట్టయితే వెనక కూడా మీరు చూసుకోవచ్చు. టైర్లు, రిమ్ములు మంచిగా ఉన్నాయి. వెనక అన్ని చైన్లు కూడా ఇచ్చు ఒకటి మనం వేసుకోవాలి. ఇచ్చు ఒకటి చైన్లు కానీ, చైన్ ఉందా?
చైన్ ఉంది సార్. అవును.
ఆ చైన్ కూడా ఉన్నాయి. గేర్ బాక్స్, ఇంజన్ మంచిగా ఉంది. ఈ బండి ఒకవేళ మీకు కావాలన్న వాళ్ళకు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. ఇది వచ్చేసి ఘట్కేసర్లో ఉంటుంది, HDFC bank వెనకాల. ఇలాంటి బండ్లు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
రెడ్ సార్, ఇంజన్ ఫోటో తీసుకున్నాం.
ఇంజన్ లోపల కూడా మీకు బానట్ ఓపెన్ చేసినట్టు కూడా అయితే ఇట్లా మంచిగానే ఉంది కదా ఇంట్లో చూపించండి.
మనం లేదు, కొంచెం ఇంజన్ ఇప్పుడే బాగా
పాసింగ్ చేస్తురా?
మనం సైలెన్సర్
ఓపెన్ కర్ ఏదో చేస్తురా
చేస్తురా? ఇక్కడ లేదండి.
ఆనే ఉంది ముందర HDFC మన బ్యాంక్ ఉంది కదా, మన గుడి ఉంది కదా, గుడి ఎంత నీట్గా ఉంది వచ్చేది.
చేశారా?
మనకు సైలెన్సర్ అయినా, సైలెన్సర్ మొబైల్ అయినా, హైడ్రాలిక్ పైప్ అయినా, హైడ్రాలిక్ పంప్ అయినా చూడు, డైము ఎక్దమ్ నీట్గా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళకు ఆ నెంబర్ ఇస్తాము.
ఇక్కడ కూడా వచ్చేసాం మనం.
ఖచ్చితంగా ఈ నెంబర్ కాల్ చేయండి. ఫిక్స్ అనేది ఉండదు రేటు, కాకపోతే మనం ఒక 10 అటో ఇటో కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ.
చూడండి మీరు ఒకసారి చూసినట్టయితే ఎంత మంచిగా ఉంటుంది. ఏవైనా నీట్గా ఉంటుంది బండి వచ్చేదానికి, దగ్గరుండి మంచిగా చూపించడానికి. కొమ్మలైనా సరే, పైపులైనా సరే, ఇగో నౌజల్ పైపులు, ఆయిల్ క్యాపు ఏది కూడా డ్యామేజ్ లేదు. రేడియేటర్లు అన్ని, ఆ రేడియేటర్ బాక్స్ కూడా కొత్తది. ఒకసారి మీరు చూసినట్టయితే ఎక్కడి నుంచో ఫోన్లు వస్తున్నాయి మనకు. గుంటూరు నుంచి వెళ్ళి, కర్ణాటక నుంచి వెళ్ళి, ఆంధ్ర నుంచి వెళ్ళి చాలా ఫోన్లు వస్తున్నాయి. ఇలానే మీరు నెంబర్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒకసారి గంట నొక్కండి. ఇలాంటి బండ్లు వస్తూనే ఉంటాయి. Thank you so much. చూసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Bye bye.